అక్టోబర్ 7 సోమవారం రోజున ధనస్సు రాశి వారికి సాయంత్రం 6:30 నుండి 7 గంటల లోపు జరగబోయేది ఇదే. ఖచ్చితంగా ధనస్సు రాశి వారి యొక్క జీవితంలో ఒక వింత మార్పు అనేది జరగబోతుంది. అది ఏమిటో ఇప్పుడు మనం స్పష్టంగా తెలుసుకుందాం. ధనస్సు రాశి అంటే చాలా షార్పు అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, రాశి చక్రంలో 9వ రాశి అయినటువంటి ధనస్సు రాశి. ఈ రాశిలో జన్మించిన వారి వ్యక్తుల స్వభావం అనేది చాలా అంటే విపరీతంగా ధైర్య సాహసాలతో కూడి ఉంటుంది. అంతేకాదు, ధనుసు రాశి వారి యొక్క అనుకుంటే ఏదైనా పట్టుబడితే ఖచ్చితంగా అది సాధించే వరకు నిద్రపోరని చెప్పుకోవచ్చు. ధనుసు రాశి వారి యొక్క వ్యక్తిత్వం అనేది చాలా మంచి అంటే మంచి వ్యక్తిత్వంతో కూడి ఉంటుంది. అంతేకాదు, వీరు నలుగురికి కూడా సహాయం చేసే వ్యక్తులని చెప్పుకోవచ్చు. నలుగురితో మంచిగా మాట్లాడే వ్యక్తులు. వీరి యొక్క మాట అనేది చాలా స్వీట్గా ఉంటుంది. అంతేకాదు, ధనుసు రాశి వారికి ఖచ్చితంగా ఎవరైనా సరే వారు మాటలతో ఎవరినైనా సరే ఈజీగా ఆకర్షించబడతారు. కాబట్టి ధనుసు రాశి వారికి మాట అనేది అమృత వాక్ అని చెప్పుకోవచ్చు. ఇది యొక్క ధనుసు రాశి వారిని ఇతరులు ఎంతైతే బాధ పెట్టి ఉంటారో అలా బాధ పెట్టినటువంటి వ్యక్తులు కూడా వారు రెట్టింపు బాధలను అనుభవిస్తారు అని మనకు ఈ యొక్క రాశి చక్రంలో స్పష్టంగా కనిపిస్తుంది. అంతేకాదు, ధనుసు రాశి వారు కష్టపడి పనిచేసే వ్యక్తిత్వం కలిగినటువంటి వారు. వీరి యొక్క మనస్సు అనేది చాలా సున్నితంగా ఉంటుంది. కష్టం అనేది లేకుండా వీరి ఎదుగుదలను చూడగలేరు. కనుక ధనుసు రాశి వారు ఎంత హార్డ్ వర్క్ చేస్తే అంత మంచి ప్రతిఫలం అనేది లభిస్తుంది. అది ఇక్కడే అంటే మీరు చేసే ఏ పనులైనా సరే కష్టానికితో కూడుకొని ఉండాలి. అంటే ఏదో మనకు ఏ పని చేయకుండానే మంచి ఫలితం రావాలి, సమాజంలో గుర్తింపు లభించాలి, లేదా మీరు మీ పని చేసేటువంటి ఖాళీ స్థలంలో మంచి గుర్తింపు రావాలంటే చాలా కష్టం. మీరు కష్టపడితే ఖచ్చితంగా మీరు చేసే పనుల్లో విజయాన్ని పొందటమే కాకుండా మీకు మంచి మంచి అవకాశాలు వస్తాయి. దానితో పాటు మీ పని యొక్క నైపుణ్యతను మీరే చూసి ఆశ్చర్యపోతారు. నేను ఇంత బాగా చేశానా, నేనేనా ఇది చేసింది అన్నట్టుగా ఉంటుంది. కాబట్టి మీరు ఏ పని చేసినా అంకిత భావంతో పనిచేయండి. 10 మంది మిమ్మల్ని ప్రశంసిస్తారు. మీ యొక్క పై అధికారులైనా లేదా ఆ ఆఫీసులో కానీ కార్యకలాపాల్లో కానీ మీ యొక్క కార్యస్థలంలో కానీ పనిచేసే సమయంలో మీ యొక్క మీకంటూ సీనియర్స్ కూడా మిమ్మల్ని గుర్తించి మీ యొక్క కష్టాన్ని గుర్తించి మీ చేసినటువంటి పనిని మంచి అంటే ప్రశంసల వర్షాన్ని కురిపిస్తారు. మీరు బాగా చేశారన్నట్టుగా మిమ్మల్ని పొగుడుతూ ఉంటారు.
అలా మీ యొక్క సీనియర్స్తో, పై అధికారులతో కానీ ప్రశంసలను కూడా పొందవచ్చు. మీరు కష్టపడి చేస్తే ఫలితం అనేది ఈ విధంగా ఉంటుంది. ఎందుకంటే మీరు ఏదైనా పనిని చేయాలి అనుకుంటే, ఏదైనా పనికి అంకిత భావంతో మీరు పనిచేసి ఉంటే కనుక ఆ పని అనేది మీరు ఊహించిన దానికంటే రెట్టింపు ఫలితాన్ని ఇస్తుందనలో సందేహం లేదు. కనుక మీరు ఏదైనా పనిని చేయాలనుకున్నా, ఏదైనా పని చేస్తూ ఉన్నా ఖచ్చితంగా మీరు రెట్టింపు ఫలితాన్ని పొందాలనుకుంటే కనుక ధనస్సు రాశి వారు కష్టపడి ఇష్టంతో పనిచేయండి. అది మీకు జీవితంలోని మిమ్మల్ని ఉన్నత స్థాయిలో నిలబెడుతుంది. అది ధనుసు రాశి వారు సోమవారం రోజు పరమశివుని పూజించిన, పరమశివుని అభిషేకించిన మీకు సాయంత్రం 6:30 నుండి 7 గంటల లోపు ఒక శుభవార్త వినిపిస్తుంది. ఎందుకంటే ధనస్సు రాశి వారికి పరమశివుడికి చాలా దగ్గర అనుబంధం ఉంటుంది. ఎందుకంటే ధనుసు రాశి వారు పరమశివుడి అంశతో పుడతారు. అంతేకాదు శివానుగ్రహం అనేది ఎల్లవెల్ల వీరికి ఉంటుంది. కనుక ధనుసు రాశి వారికి ఎవరైనా కష్టం వచ్చినా, ఏదైనా ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నా, ఆర్థికపరమైన సమస్యలు అనేటివి వెంటాడుతున్నా వాటి నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. అంతేకాదు ఇక మీ మనస్సు కూడా ఒత్తిడికి లోనవ్వడం కానీ, అనేక రకాల సమస్యలు ఎదుర్కోవడం కానీ చేస్తే అలాంటివి కూడా తొలగిపోతాయి. ధనుసు రాశి వారి జీవితంలో ఊహించని అద్భుతాలు, మంచి మార్పులు అనేటివి జరుగుతాయి. అయితే ధనుసు రాశి వారు దాన ధర్మాలు ఎక్కువగా చేస్తూ ఉండండి, పుణ్య కార్యక్రమాలు చేస్తుండండి, పూజలు ఎక్కువగా చేస్తూ ఉండండి. అందువల్ల మీ జీవితంలో ఎదురయ్యే కష్టాలు తొలగిపోతాయి. పూజల ఫలితం అనేది ఖచ్చితంగా మీకు లభిస్తుంది. మీరు ఏ పని చేసినా మీకు ఖచ్చితంగా రెట్టింపు స్థాయిలో ఫలితం ఉంటుంది. అంటే మీరు ఏదైనా మనసు పెట్టి చేయాల్సి ఉంటుంది. ఏదైనా సరే మీరు చేసే ప్రతి పనిని మనసు పెట్టి చేయాల్సి ఉంటుంది. చాలామంది ఎలా ఆలోచిస్తారు అంటే ఇష్టం ఉన్న దాన్ని ఇష్టంతో చేస్తాము అంటారు. కాదు, చేసే ప్రతి పనిని ఇష్టపడాలి. ఇది ధనస్సు రాశి వారికి చాలా అవసరం అని చెప్పుకోవచ్చు. మీరు ఎదుగుదలకి ఏదైనా చాలామందికి ఇదే లక్ష్యం పెట్టుకున్న ఇదే సాధిస్తాను అనుకుంటూ ఉంటారు. ఇది ధనస్సు రాశి వారికి అస్సలు వర్కౌట్ కాదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకు వచ్చిన అవకాశాన్ని వదులుకొని మీరు ఇష్టపడే దాన్ని వెనుక వెళ్ళి సమయంలో చాలా అడ్డంకులు ఎదురవుతూ ఉంటాయి. అందువల్ల మీకు విజయం రావచ్చు, రాకపోవచ్చు. కాబట్టి మీరు ఇష్టపడిన పని మీద శ్రద్ధ పెట్టి మీకు వచ్చిన అవకాశాన్ని, మంచి మంచి అవకాశాలను వదులుకోవడం అనేది ఇది చాలా తెలివి తక్కువ పని అని చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు ఏదైతే మంచి అవకాశం ఎదురొచ్చిందో ఆ అవకాశాన్ని ఇష్టంతో పనిచేసి సద్వినియోగం చేసుకుంటే కనుక మీకు ఆ యొక్క రూట్ అనేది ఏదైతే వచ్చిందో మీ ముందుకు అవకాశం, అందులో అనేది మీరు ఊహించిన దానికంటే రెట్టింపు స్థాయిలో ఫలితం ఉంటుంది. మీరు అందనంత ఎత్తుకు ఎదగగలుగుతారు. కాకపోతే మనసు పెట్టి శ్రద్ధగా మీరు అంకిత భావంతో పనిచేయండి చాలు. ఇక నలుగురితో మీరు మాట్లాడే మాట విధానం అనేది 10 మందిని కూడా ఆకట్టుకుంటుంది. ఎందుకంటే మీ వాక్ అనేది అంత స్వీట్గా ఉంటుంది. ధనుసు రాశి వారి యొక్క మాట్లాడే విధానం అనేది చాలా బాగుంటుంది. వారు ఎవరితో కూడా మిస్బిహేవ్ చేయరు. అంత ధనుసు రాశి వారు ఇతరులని ఎప్పుడు కూడా చెడు భావంతో ఎక్కువగా చూడరని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అందరూ కూడా మంచి సన్నిహితంగా, సున్నితురాలుగా, స్నేహితులుగా ఉంటారు. అందరితో మంచి భావనతో వెదులుతూ ఉంటారు. వీరి యొక్క మాట విధానం అనేది చాలా స్వీట్గా ఉంటుంది. అందరిని ఆకట్టుకుంటుంది. అంత బాగా మాట్లాడగలుగుతారు. ఎవరిని కూడా వీరి మాటలతో అస్సలు బాధ పెట్టరు అని చెప్పుకోవచ్చు. అలాంటి స్వభావం కలిగిన వారు ధనుసు రాశి వారు. ఈ ధనుసు రాశి వారికి ఖచ్చితంగా 7వ తారీఖు అక్టోబర్ 7 సోమవారం రోజున సాయంత్రం 6:30 నుండి 7 గంటల లోపు ఒక శుభవార్త వింటారు. అంటే మీకు అందుకొక దైవానుగ్రహం యొక్క అంటే దైవ అనుగ్రహం పొందడానికి అవకాశం కావాలి. దైవం యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే నవరాత్రులు వచ్చేటువంటి సోమవారం కనుక ఈ రోజున సాయంత్రం 6:30 మీ గుమ్మానికి ఎడమ వైపున దీపాన్ని వెలిగించండి. ఎందుకంటే లక్ష్మీదేవి సంధ్యా సమయంలో భూలోక సంచారం చేస్తుంది. ఆ తదాస్తు దేవతలు కూడా భూలోక సంచారణ ఎప్పుడు చేస్తారంటే సాయంత్రం 6:30 నుండి చేస్తారు. కనుక ఆ సమయంలో మనం ఏదైనా చిన్న పూజ చేసి కోరిక కోరినా ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇక ధనుసు రాశి వారికి అక్టోబర్ 7 సోమవారం రోజున మంచి శుభవార్తలు అయితే వినే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఆ రోజు పరమశివుని అభిషేకించి ఓం నమ శివాయ అనే మంత్రంతో జపించి పరమశివుని మీ యొక్క మనసులో ఉండే కోరికను తీర్చమని వేడుకోండి. ఇలా చేసి సాయంత్రం 6:30 నుండి 7 గంటల లోపు గుమ్మానికి ఎడమ వైపున దీపాన్ని వెలిగించండి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీకు మంచి శుభవార్త అనేది ఖచ్చితంగా ఏదో ఒకటి వినగలుగుతారు. చాలా పాజిటివ్ థింకింగ్ అనేది ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కాబట్టి ధనుసు రాశి వారికి ఇలా అదృష్టం అయితే కలిసి వస్తుంది. ఈ విధంగా మంచిగా ఉంటుంది. ఎవరిని కూడా వీరి మాటలతోటి బాధ పెట్టరని చెప్పుకోవచ్చు. అలాంటి స్వభావం కలిగిన వారు ధనుస్సు రాశి వారు. ఈ ధనుసు రాశి వారికి ఖచ్చితంగా 7వ తారీఖు అక్టోబర్ 7 సోమవారం రోజున సాయంత్రం 6:30 నుండి 7 గంటల లోపు ఒక శుభవార్త వింటారు. అయితే మీకు అందుకు ఒక దైవానుగ్రహం యొక్క అంటే దైవానుగ్రహం పొందడానికి అవకాశం కావాలి. దైవం యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే నవరాత్రులు వచ్చేటువంటి సోమవారం గనక ఈ రోజున సాయంత్రం 6:30కి గుమ్మానికి ఎడం వైపున దీపాన్ని వెలిగించండి. ఎందుకంటే లక్ష్మీదేవి సంధ్యా సమయంలో భూలోక సంచారం చేస్తుంది. అంతేకాదు తదాస్తు దేవతలు కూడా భూలోక సంచారణ ఎప్పుడు చేస్తారంటే సాయంత్రం 6:30 నుండి చేస్తారు. కనుక ఆ సమయంలో మనం ఏదైనా చిన్న పూజ చేసి ఏ కోరిక కోరినా ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇక ధనుసు రాశి వారికి అక్టోబర్ 7 సోమవారం రోజున మంచి శుభవార్తనైతే వినే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆ రోజు పరమశివుని అభిషేకించి ఓం నమ శివాయ అనే మంత్రంతో జపించి పరమశివుని మీ యొక్క